భారత రాజ్యాంగ నిర్మాత, రూపకర్త డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు 1956 డిసెంబరు 6వ తారీఖున మరణించినారు. ఈనాటికి సరిగా 67వ వర్ధంతి ఈరోజు భారతీయ జనతా పార్టీ యావత్తు కూడా ప్రతి నియోజకవర్గంలో, ప్రతి మండలంలో కూడా అతనికి నివాళులు అర్పిస్తూ ఒక కార్యక్రమాన్ని దేశవ్యాప్తంగా నిర్వహించడం జరిగింది. అందులో భాగంగానే ప్రొద్దుటూరు నియోజకవర్గంలో ఈనాడు ప్రొద్దుటూరు నియోజకవర్గ కార్యాలయంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఆ సందర్భంగా భారత రాజ్యాంగ రూపకర్త ఆనాటి సమకాలీన పరిస్థితులలో అస్పృశ్యత నివారణ కోసమై భారత రాజ్యాంగాన్ని తయారు చేస్తూ, అదే సందర్భంలో అస్పృశ్యతకు గురైన వాళ్ళందరూ కూడా వాటి నుండి బయటపడి మిగతా పౌరులతో సమానమైన జీవితాన్ని గడపడం కోసం సమానమైన ఓటు హక్కును పొందుతూ, వారితో సమానంగా జీవించడం కోసం రిజర్వేషన్లు పొందుతూ, అది కేవలం 10 సంవత్సరాల కాల పరిమితితోనే రిజర్వేషన్స్ తీసుకొస్తే ఆయా కాలాల నాటి ప్రభుత్వాల వైఫల్యం వల్ల అది 10 సంవత్సరాలు 10 సంవత్సరాలు పెరుగుతూ పెంచుతూ ఈనాటికి కూడా సమానమైన జీవితకాలాన్ని ప్రతి పౌరునికి అందించలేని పరిపాలనా వ్యవస్థలో మనం మగ్గుతా ఉన్నాం. కాబట్టి ఈ సందర్భంగా నేను మొత్తం యావత్తు జాతిని భారతదేశ వ్యాప్తంగా నేను విజ్ఞప్తి చేయడం ఏంటంటే, డాక్టర్ అంబేద్కర్ ఆశయం మేరకు వీలైనంత తొందరగా కుల వివక్ష లేని ఒకానొక భారత సామ్రాజ్యాన్ని మనం ఆవిష్కరిస్తూ, కులాల విభేదాలు లేని పరిస్థితులు తీసుకొచ్చి అందరూ సమానమైన పరిస్థితులలో జీవన విధానాన్ని గడిపే పరిస్థితి తీసుకొస్తూ రిజర్వేషన్లకు చరమగీతం పాడే విధంగా పరిపాలన అందించాలని చెప్పేసి పరిపాలకులను అందరినీ కూడా యావత్తు భారతదేశంలో మేము భారతీయ జనతా పార్టీ తరఫున విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అంతవరకు ఈ రిజర్వేషన్లు నిక్కచ్చిగా అమలు జరిపి అందరినీ కూడా పైకి తీసుకొచ్చేదానికి, అభివృద్ధిలోకి తీసుకొచ్చేదానికి ప్రభుత్వాలు ప్రయత్నిస్తాయని చెప్పి ఆశిస్తా ఉన్నాం.